ఈ దేశానికి ఒక్కడే ప్రధానమంత్రి, మనలాగా మనిషే, రెండే కళ్ళు, రెండే కాళ్ళు, రెండే చేతులు, ఆయుష్ కూడా 100 ఏళ్ల లోపే, మెదడు కూడా చిన్న మెదడు, పెద్ద మెదడు రెండే ఉంటాయి, ఇంకొక కొత్త మెదడు ఏమి ఉండదు. ఆయన ఒక ప్రధానమంత్రి అనబడే మనిషి అందరిలాగా తల్లి కడుపులో 9 నెలల్లో 10 నెలల్లో ఉండి పుట్టిన వ్యక్తి ఇన్ని కోట్ల మందిని పరిపాలిస్తున్నాడు. మనమే ఎన్నుకుంటున్నాము 5 ఏళ్ల పాటు. ఇది ప్రత్యక్ష సత్యం, అందరికీ తెలిసిన విషయమే, దాచిపెట్టేదేమీ లేదు. కాకపోతే అతనికి సహకరించడానికి మంత్రిమండలి ఉంటుంది, ఎందరో మంత్రులు, ఇంకా ఆ మంత్రుల కింద ఎందరో అధికారులు, రకరకాల ప్రభుత్వ సేవకులు, ఇంకా ఎన్నో రకాలుగా వ్యవస్థ అంటే ఈ పరిపాలన వ్యవస్థ నడుస్తూ ఉంది. ఇది మనకు అందరికీ తెలిసిన విషయమే. ఇందులో అద్భుతము, మాయా, మంత్రము, తంత్రము, ఇంద్రజాలము, మహిమ ఏమీ లేదు. ఇది నమ్మడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. కానీ ఈ బ్రహ్మాండాన్ని, ఈ విశ్వాన్ని, ఈ యూనివర్స్ను ఒకే ఒక్క పరమాత్మ నడిపిస్తున్నాడు అంటే మాత్రం నమ్మడానికి హిందువులు సిద్ధంగా లేరు. సరే, అటు ఇటుగా మరి తెలుసో తెలియకో, కొద్దిగానో పూర్తిగానో క్రైస్తవులు, మహమ్మదీయులు యెహోవా, అల్లా అంటూ ఒక తత్వాన్ని తెలియజేస్తున్నారు. హిందువులకు మాత్రం మరి ఫంక్షన్కు, మ్యారేజ్కు వెళితే ఎన్ని రకరకాల వంటలు ఎలా కావాలో అవి తినేది లేదు, చచ్చేది లేదు అనుకోండి. కానీ ఉండాలి రకరకాల వంటలు, రుచికరమైన భోజనాలు. అలాగా చిత్ర విచిత్ర వికార దేవతలను సృష్టించుకుని ఆ వలయంలో గానుగెద్దులాగా తిరుగుతూ ఒకే పరమాత్మ తత్వాన్ని ఒప్పుకోలేకుండా ఉన్నారు. ఒకే పరమాత్మ తత్వము ఈ మొత్తము బ్రహ్మాండాన్ని నడిపిస్తుంది అనేది ఎవరో ఒకరో ఇద్దరో కనుక్కొని చెప్పింది కాదు. వేదాలు, ఉపనిషత్తులు, దర్శనాలు, వేదాంగాలు, బ్రాహ్మణాలు, ఆరణ్యకాలు ఇత్యాది వైదిక గ్రంథాలన్నీ చెప్తున్నాయి.
వాటిని చదివితేగా. చదువు అంటేనే విసుగు, వ్యతిరేకత, ద్వేషం. ధర్మ గ్రంథాలు చదవకుండా అడ్డబొట్టో, నిలువుబొట్టో, గుండ్రటి బొట్టో పెట్టుకొని ధార్మికుడిగా నాటకాలు ఆడొచ్చు హిందూ సమాజంలో. ఇక్కడ నడుస్తుంది, చెల్లుతుంది. నేను ధార్మికుడిని అని చెప్పడానికి ఆచరణం, క్యారెక్టర్, కండక్ట్ ముఖ్యం అని ధర్మగ్రంథాలు చెప్తున్నాయి. కానీ ఇప్పుడు యాక్షన్ అండ్ వేషం, మేకప్ ఇది ముఖ్యమైపోయింది. అందుకే ఒకే పరమాత్మను ఉపాసించండి, నమ్మండి, తెలుసుకోండి అంటే చిర్రెత్తుకొస్తుంది హిందువులకు. చిత్ర విచిత్రమైన కొత్త కొత్త వికార వికృతమైన దేవతల్ని పూజించండి అంటే చాలా నచ్చుతుంది అది. ఎందుకు అంటే కారణం ఒకటే, ధర్మ గ్రంథాలు చదవకపోవడం, కనీస అవగాహన లేకపోవడం. 1వ తరగతి కూడా చదవని వాడికి 10వ తరగతి చదవడం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కనీసం రాముడి పూజ చేసేవారు రామాయణమైనా చదువుతున్నారా? కృష్ణుడి పూజ చేసేవారు ఆ భారతమో భగవద్గీత చదువుతున్నారా? స్వాధ్యాయం చేస్తున్నారా? కృష్ణుడే మాకు ముఖ్యము, భగవద్గీత కాదు. రాముడే ముఖ్యము, రామాయణము కాదు. ఇది ఈనాడు ఉన్న హిందువుల యొక్క ఆలోచన విధానం. రామాయణం లేని రాముని విగ్రహం ఎటువంటిది? భగవద్గీత తెలియని కృష్ణుడి విగ్రహం ఎటువంటిది? దానివల్ల కలిగే ప్రయోజనం ఏంటి అసలు? రామాయణం వల్ల రాముడు గొప్పతనం ఏంటో తెలుస్తుంది. భగవద్గీత వల్ల కృష్ణుడు గొప్పతనం ఏంటో తెలుస్తుంది. అటువంటి చరిత్రలను, ఉపదేశాలను, బోధనలను పక్కన పెట్టేసి కేవలం బొమ్మలనే నమ్ముకొని ఈనాడు హిందుత్వం ఎన్ని రోజులు నడుస్తుంది? ఎంతకాలం ఈ నాటకం సాగుతుంది? రాముని మార్గంలో నడిచిన నాడు రామరాజ్యం వస్తుంది. కృష్ణుని మార్గంలో నడిచిన నాడు ధర్మరాజ్యం వస్తుంది.
నడవాలనే ప్రేరణ ఎక్కడుంది? అసలు ఉందా? రాముని గుడికి వెళ్ళాలి, గంట కొట్టుకోవాలి, ప్రసాదం తినాలి, మూతి తుడుచుకోవాలి, ప్రదక్షిణలు చేసుకోవాలి, కొబ్బరికాయ కొట్టుకోవాలి, ఓ ముక్క ఇంటికి తెచ్చి కొబ్బరి పచ్చడి చేసుకోవాలి, ఇంతే. రాముని చరిత్ర ఎంత త్యాగమయం, అందులో ఒక వంతు త్యాగమైన ఈనాడున్న మఠాధిపతులు, పీఠాధిపతులు, స్వాములు ఎవరైనా కావచ్చు, ధార్మికులమని చెప్పుకునే వాళ్ళలో ఉందా అసలు? నార చీరలు, జటాధారణం, పాదుకలు ధరించి అడవికి పోయి కందమూలాలు తింటూ రాముడు జీవించాడు. మరి ఒక్కొక్కరు వేల కోట్ల రూపాయలు జమ చేసుకున్న స్వామీజీలకు మోకరిల్లే హిందూ సమాజం రాముని మార్గంలో ఒక్క అడుగు కూడా వేయలేదు. కనుక రాముడు, రామాయణం, రాముని చరిత్ర ఒక పక్క, ఈనాడున్న హిందూ సమాజం ఈ నాటకాలు, ఈ వేషాలు, ఈ కథలు, ఈ ఇంద్రజాలాలు, ఈ ఆకర్షణలు ఇవంతా ఒక పక్క. దీనికి దానికి ఎక్కడైనా సంబంధం ఉందా అసలు? ఎప్పుడో తెగిపోయింది లింకు లంకే. కారణం ఒకటే, సరే విదేశీ దండయాత్రలు చెప్పుకుంటాం, తర్వాత ఏమైంది? దండయాత్రలు ఆపేసి స్వాతంత్ర్యం వచ్చిందనుకుంటున్నాం. 70 ఏళ్ల పైబడి అనుభవిస్తున్నాం, ఇంకా దిగజారిపోయాం కదా. రాముని భక్తులలో రాముని లక్షణాలు కనబడుతున్నాయా? ఎంతమందిలో కనబడుతున్నాయి? ఏకపత్ని వ్రతం, పేపర్ తిరిగేస్తే అత్యాచారాలు, అక్రమ సంబంధాలు, ప్రేమ కలాపాలు, వ్యభిచారాలు. ఇది రామరాజ్యం పొందడానికి మార్గమా? దినము క్షణము అత్యాచార భారతం తయారైపోయింది. ఎక్కడి రాముడు, ఎక్కడి రాముని ఆదర్శాలు? వాటికి ఏనాడో పాతాళంలో తొక్కిపెట్టేశాం. బొమ్మలు మిగిలాయి.
నిజాలు నిలదీస్తే రాముడే ఈనాడు ఈ భారతాన్ని చూస్తే తల కొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఎవరైనా ఆలోచిస్తున్నారా అసలు? లంకకు పోయిన సీతమ్మ అగ్ని పునీతగా పవిత్రగా వచ్చింది. మరి ఈ భారతదేశంలో ఉన్నటువంటి మహిళామణులు ఎందరూ సురక్షితంగా పవిత్రంగా ఉండగలుగుతారు? ఉండే వాతావరణం ఎక్కడుంది? హాస్టల్స్లోనా, కాలేజీల్లోనా, స్కూళ్ళలోనా, ఇంట్లోనా, కార్యాలయాల్లోనా? ఎక్కడుంది వాతావరణం? బుద్ధి భ్రష్టమైపోయింది. ఇంగ్లీషు పిచ్చితోటి మొత్తము ఆచారము, పవిత్రత, నీతి, నియమము, పద్ధతి ఇవన్నీ తన్ని తరిమేశాం. డబ్బు, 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 అధికారం, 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 ఆర్భాటం, ఆర్భాటం, ఆర్భాటం. హద్దులన్నీ చెరిపేశాం. రాక్షస స్త్రీల మధ్య ఉన్న సీత సురక్షితంగా ఉంది. మానవ సమాజంలో నడయాడే భారత మహిళ సురక్షితంగా ఉండగలుగుతుందా? అటువంటి వ్యవస్థ ఎందుకు తయారు చేయలేకపోతున్నాం? ఎందుకు ఈ రాజ్యాంగం? ఎందుకు ఈ పార్టీలు? ఎందుకు ఈ అధికార గణం? ఎందుకు ఈ ప్రజానాయకులు? మాయమాటలు చెప్పడానికి, ప్రవచనాలు చెప్పడానికి తప్ప మరెందుకు పనికిరాదు. రాముడు సీతమ్మ ఆదర్శ దంపతులుగా కొలిస్తే, మనం విశ్వసిస్తే అటువంటి సమాజ నిర్మాణం జరగాలి. జరగడానికి రామభక్తులు ప్రయత్నం చేయాలి. రాముడంటే ఏదో గుడిలో బంధించి తాళం వేసి తాళం చెవి నడుముకు కట్టుకుంటే సరిపోదు. రాముడు ప్రతి గుండెలో, రాముని ఆదర్శము ప్రతి మనసులో స్థాపితమైనప్పుడు అప్పుడు అది రామరాజ్యము, భారతదేశం. రాముడు గుడిలో బందీ అయిపోయాడు. రాముని ఆదర్శాలు ఎప్పుడో పాతాళంలో అణిచివేయబడ్డాయి. కాబట్టి ఆవేశం పక్కన పెట్టి ఆదర్శం నెత్తిన పెట్టుకొని ఆలోచించాలి. రామ మందిరం ఒకటి కాదు, వందలు కట్టొచ్చు. కానీ రాముని ఆదర్శాలలో ఒక్కటైనా మనం సాకారం చేసుకొనగలుగుతామా? అటువంటి వాతావరణం ఉందా? రామరాజ్య వర్ణనము రామాయణంలో కనిపిస్తుంది. రామరాజ్యం అంటే ఎలా ఉంది, అక్కడ వ్యవస్థ ఏమిటి, ప్రజలు ఏమిటి, వారి స్థితిగతులు ఏమిటి అన్నీ స్పష్టంగా ఉన్నాయి. అందులో ఏ ఒక్కటైనా, ఒక్క లక్షణమైనా ఈనాడు భారతదేశంలో ఉందా? చెప్పండి, ఆలోచించండి. ప్రతి ఊళ్ళో రామాలయం ఉంది, మరి హనుమదాలయం ఉంది. లేని గ్రామము భారతదేశంలో ఇంచుమించు కనబడవు. మరి ఏమైనాయి రాముని ఆదర్శాలు అంటే, రాముడు ఎప్పుడు విగ్రహమైపోయాడో మనం గ్రహాలమైపోయాం. రామాయణం చదివే ప్రశ్నే లేదు. అబ్బో రాముడంటే దేవుడు, ఆయనకే సాధ్యం, అది మనకెందుకు, మనతో ఏమవుతుంది, ఈ స్థితికి తీసుకొచ్చారు రాముడిని రామాయణాన్ని. రాముడు కాబట్టే రాముడు చేశాడు, మనం చెయ్యలేము, ఏ ఆదర్శము చేయలేము. మన పని ఏమిటంటే రామభజన చేయడం, తిని తాగి తందనాలాడి అప్పులు చేసి హాయిగా బతికిన 4 రోజులు కాలు మీద కాలు వేసుకొని బతకడం. ఇటువంటి మానసిక స్థితిని తయారు చేసి పెట్టారు. రాముడు ఆదర్శ పురుషుడు, మర్యాద పురుషోత్తముడు. ఎందుకు అంటే రాముడిని ముందు పెట్టుకుంటే రాముడికి 100 మార్కులు వస్తే మనకు 100 రాకపోయినా ముందు పెట్టుకొని వారిని ఆదర్శంగా నమ్ముతున్నాం కాబట్టి కనీసం పాసు మార్కులైనా రావాలని. కానీ పాసు మార్కులు లేవు, ఏ మార్కులు లేవు, అన్ని రిమార్కులే. అద్దము ముందు పెట్టుకుంటే మన ముఖం ఏమిటో తెలుస్తుంది, ముఖంలో ఉన్న లోటుపాట్లు తెలుస్తాయి, చక్కదిద్దుకుంటా. కనుక సీతారాములను ముందు పెట్టుకున్నన్ని రోజులు వారినే ఆశగా, శ్వాసగా, వారి చరిత్రనే తమ చరిత్రగా, వారి నడవడికనే తమ నడవడికగా భావించినన్ని రోజులు భారతదేశంలో కుటుంబము కావచ్చు, సమాజం కావచ్చు, మనుషుల ప్రవర్తన కావచ్చు, అన్నీ ధర్మబద్ధంగా ఉన్నాయి.
ఇక రాముడు ఎప్పుడైతే కేవలం గుడిలో బందీ అయిపోయాడో, రాముని భావనలు, ఆదర్శాలు, ఆశయాలు, గుణాలు అన్నీ మనం మన నుండి దూరం చేసుకున్నాము. దిష్టి బొమ్మల్లాగా తయారైపోయాం. ఈనాడు భారతదేశము పేరుకు మాత్రమే. భారతదేశంలో విదేశీయమైన ప్రతి ఒక్క వస్తువు, ప్రతి ఒక్క భావన ఇక్కడ లభిస్తుంది. పేరుకు మాత్రమే భారతీయులం. రాముని ఆదర్శంతో ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి రామరాజ్యం రావాలి అంటే ఈ అయోధ్య రామ మందిరం కట్టడానికే విదేశీ ఆక్రాంతల నుంచి విముక్తం చేసి కట్టడానికే కొన్ని వందల ఏళ్ళు పట్టింది. ఎంతోమంది హతమైపోయారు. కానీ రాముని ఆదర్శాలను హైజాక్ చేసి, కిడ్నాప్ చేసి, బంధించి ఉంచినటువంటి దుష్ట రాజకీయ నాయకులు, ఈ భ్రష్ట పండితులు, నకిలీ గురువులు, వీళ్ళందరి చెర నుండి రాముని ఆదర్శాలను విడిపించి ఆ ఆదర్శాల సారథ్యంలో రామరాజ్య నిర్మాణం జరగాలంటే ఎన్ని లక్షల మంది బలిదానం కావాలో చెప్పలేము. ఎన్ని ఏళ్ళు పడుతుందో కూడా చెప్పలేము. భౌతికంగా రాముని మందిరం కట్టడానికే ఎంతోమంది తరతరాలుగా బలిదానమయ్యారు. ఇక సాక్షాత్తుగా, సాకారంగా, ప్రత్యక్షంగా రాముని ఆదర్శాలకు రూపం ఇచ్చి రామరాజ్య స్థాపన చేయాలంటే ఎంత గొప్ప పోరాటం జరగాలి. మొట్టమొదలు నీలో జరగాలి, నీ కుటుంబంలో జరగాలి, సమాజంలో జరగాలి. అసలు మనిషి నుండే అన్నీ వ్యాపిస్తాయి, విస్తరిస్తాయి. మనిషి అంటే హిందువు సోమరిపోతాయి, తిండిపోతాయి, పని దొంగై కూర్చున్నాడు. చదవడం అంటే బద్ధకం, ఉపదేశాలు వినడం అంటే వింటాడు చెవులారా, అంతవరకే, అది మెదడుకి ఎక్కదు. ప్రసాదాలు మాత్రం చక్కగా భోంచేస్తాడు, రకరకాల ప్రసాదాలు కావాలి. అందుకే ప్రసాదాల పిచ్చి వదిలించుకొని ఆదర్శాలను జీవితంలో అనుసరించి రాముడి వారసత్వాన్ని కొనసాగిస్తూ హిందువు నడిస్తే ఒక్కడు చాలు. ఒక్క రాముడే రామాయణం మొత్తానికి కేంద్ర బిందువు. ఒక్క వ్యక్తి ముందుకు నడిస్తే ఎంతోమంది ప్రభావితమవుతారు, ఎంతోమంది జీవన జ్యోతులు వెలుగుతాయి. దుష్ట శక్తులు, అసుర శక్తులు విజృంభిస్తున్న ఈ వేళ రాముని త్యాగము, పరాక్రమము, శౌర్యము, ధైర్యము, ధర్మము మనకు దిక్సూచి, కరదీపిక కావాలి. అందుకు రామాయణము పారాయణం చేయాలి. వేదం చదవలేకపోవచ్చు మీరు, కానీ కనీసం గీతా ప్రెస్ వాళ్ళ రామాయణం చదవండి. నెత్తికి పట్టిన బూజు దులుపుకొనండి. త్యాగము, తపస్సు, అహింస, బ్రహ్మచర్యము ఇవి లేని రామాయణం లేదు. వీటి విస్తారమే రామాయణం. వీటిని వదిలేసినటువంటి హిందువులు ఈనాడు హిందుత్వం హిందుత్వం అని పిచ్చి కేకలు పెడుతున్నారు. మద్యము, మాంసము, వ్యభిచారము వీటితో కూడిన సమాజం ఏ రకంగా ధార్మికమవుతుంది? బంగారాన్ని ఆభరణం చేయాలంటే కరగబెట్టాలి, కాలబెట్టాలి, వేడి చేయాలి, సాగదీయాలి, తీగలుగా కొట్టాలి. ఒక్క వ్యక్తి, ఒక మహాపురుషుడు ఎక్కడ పుట్టడమే లేదు. స్వార్థము నేర్చుకున్నాం, నేర్పించారు. కనుక స్వార్థము వదిలిపెట్టి పరమార్థం ఆలోచిస్తే తప్పకుండా దైవికమైన మార్గదర్శనం లభిస్తుంది. కాబట్టి రెచ్చగొట్టే మాటలు, పిచ్చి కేకలు ఆపేసి ప్రశాంతంగా వివేకంతో ఆలోచించండి. ధర్మం ఏమిటో తెలుస్తుంది. తెలిసిన ధర్మాన్ని ఆచరించిన కొద్దీ మీరు ధర్మ మార్గంలో నడుస్తారు. రామరాజ్యము వట్టి మాటలతోటి, సొల్లు కబుర్లతోటి, కట్టు కథలతోటి వచ్చేది కాదు. అది త్యాగంతో, బలిదానంతో, అంకిత భావంతో వస్తుంది. అందుకే రామాయణం చదివి రామాయణంలోని పవిత్ర ఉత్తమ పాత్రలను మన మనసులో స్థాపించుకుంటే అప్పుడు ధర్మవీరులుగా మనం తయారవుతాం. అందుకోసం రామాయణం చదవాలి. అప్పుడే ఈ దేశంలో మార్పు వస్తుంది. రామరాజ్యం సంభవమయ్యే కాలము ఎప్పుడో ఒకప్పుడు కలుగుతుంది.